Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
వాహనదారులు భద్రతా నియమాలను పాటిస్తే రోడ్డు ప్రమాదాలను నివారించగలమని జలదంకి ఎస్ఐ లతీఫునిషా అన్నారు. శుక్రవారం రోడ్డు భద్రతా వారోత్సవాలలో భాగంగా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు స్థానిక పోలీస్ స్టేషన్ నుండి ఆర్టీసీ బస్టాండ్ మీదుగా గట్టుపల్లి రోడ్డు సెంటర్ వరకు జలదంకి పోలీసులు బైక్ ర్యాలీని నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జలదంకి ఎస్ఐ మాట్లాడుతూ వాహనదారులు బయటికి వెళ్లేటప్పుడు కుటుంబ సభ్యులు తమ కోసం 1000 కళ్లతో ఎదురు చూస్తారన్న విషయాన్ని ప్రతి ఒక్క వాహనదారుడు గుర్తుంచుకోవాలన్నారు. ప్రమాదాల్లో పెద్ద దిక్కును కోల్పోతే కుటుంబం మొత్తం రోడ్డున పడుతుందన్నారు. కాబట్టి వాహనం నడిపేటప్పుడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించాలని ఆమె సూచించారు. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించాలని, కారు నడిపే వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోవాలని, అతివేగం అనర్థదాయకమని, మద్యం తాగి వాహనాలు నడపవద్దని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ హరిబాబు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. రోడ్ సేఫ్టీ మంత్లో భాగంగా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు జలదంకి మండలంలో పోలీసు కానిస్టేబుల్తో పాటు పబ్లిక్ కూడా హెల్మెట్ ర్యాలీకి జలదంకి బస్టాండ్ సెంటర్ నుంచి జలదంకి మండలంలో తిరగడం జరిగింది ర్యాలీగా. సో ప్రతి ఒక్కరూ ద్విచక్ర వాహనాలు నడిపేటప్పుడు హెల్మెట్ ధరించాలి. కార్లు నడిపేవాళ్ళు సీట్ బెల్ట్ ధరించి నడపాలి. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకొని అందరూ సేఫ్ జర్నీ చేయాలని చెప్పి తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కళ్ళు కూడా లైసెన్సు, వెహికల్ ఆర్సీలు అన్నీ ఉండాలి అందరికీ. అన్నిటికంటే ముఖ్యంగా డ్రింక్ చేసి వాహనం నడపొద్దు. అది మీ ప్రాణానికే కాకుండా ఎదుటి వాళ్ళ ప్రాణానికి కూడా హాని కలిగించవచ్చు. మేము ప్రతిరోజు drunk and drive, next open drinking చేస్తున్న వాళ్ళ మీద ప్రతిరోజు కేసులు పెట్టడం జరుగుతుంది. ఇప్పటికే చాలామందిని అరికట్టించాం. ఇంకా ఫ్యూచర్లో కూడా ఎవరు కూడా వాహనాలను డ్రింక్ చేసి డ్రైవ్ చేయకుండా చూసుకుంటాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.